Hi friends, good morning, happy Sunday అందరికీ. సండే వచ్చిందనేసరికి బయటికి వెళ్ళిపోయి టిఫిన్స్ ఏం చేద్దామా ఏం చేద్దామా అని చూస్తారు. కానీ నేనైతే మాత్రం అస్సలు బయట ఫుడ్కి అస్సలు టెంప్ట్ అయిపోను. ఏది ఉన్నా సరే ఇంట్లోనే చేసుకుంటాను. సో నేను ఈరోజు ప్రిపేర్ చేసుకుంటున్నాను ఊతప్పం. ఇది దోశ కాదు ఫ్రెండ్స్, ఊతప్పం. ఊతప్పం చేసుకోవాలి అంటే కొంచెం గట్టిగా పెట్టుకుంటే సరిపోతుంది పిండి. నేను మార్నింగ్ నానబెట్టేసుకొని నైట్ ఇలా మిక్సీ పట్టేసుకుంటాను. పొద్దున్నే చూడండి ఎంత బాగా వచ్చేసింది. ఊతప్పం రెడీ చేసుకునే ముందు కొంచెం పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇలాగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఊతప్పం. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలాగే రెండు ఆనియన్స్ చిన్న చిన్న పీసులు కట్ చేశాను. ఇలాగే మళ్ళీ ఈ దీంట్లో క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, ఇష్టం అన్నమాట. ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు. పిండి పెంక పైన వేసే లోపే వేసుకోవాలి. చాలా నీట్గా వస్తుంది, చాలా మంచి ఫ్లేవర్, చాలా మంచి. ఇప్పుడు ఈ క్యారెట్, ఈ ఉల్లిపాయ, మిర్చి ఇవన్నీ వేసినా కూడా ఆ టేస్ట్ అలాగే ఉంటుంది. ముందు మనం చేసుకోబోయే ముందు నేనైతే పానల్ని పెట్టుకున్నాను. ఫస్ట్గా కొంచెము నెయ్యిని వేసుకున్నాను ఫ్రెండ్స్, కళాయికి స్ప్రెడ్ చేశాను. ఇలా చూడండి పొంగిపోయింది కదా పిండి, చాలా బాగుంటుంది పొంగిపోతే పిండి. పొంగకపోతే మాత్రం టేస్ట్ ఉండదు. పిండి మాత్రం కంపల్సరీ పొంగాలి. పొంగితే మంచి టేస్ట్ వస్తుంది. మందంగా వేసుకు మందంగా వేసుకోవచ్చు. పలసగా ఉంటే దోశలా వస్తుంది, మందంగా ఉంటేనేమో ఊతప్పం వస్తుంది అనమాట. నేను లూజ్గా వేసుకోను, పిండి కొంచెం టైట్గా ఉంచుకునేటట్టు చూసుకుంటాను. ఇలా పిండి వేయగానే కళాయి పైన వేయగానే దీనిపైనే వెంటనే ఇలా వేసేసుకోవాలి నీట్గా. ఇదంతా పిండిలో స్ప్రెడ్ అయిపోతుంది అనమాట, మనం ఏవైతే వెజిటేబుల్స్ వేసుకుంటామో అవన్నీ. సో ఇలా తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి పెంకకి ఏ మాత్రం కూడా అంటదు, అంటకుండా నీట్గా వచ్చేస్తుంది. నాకైతే చూస్తుంటేనే నోరిరిపోతుంది. ఈరోజు సండేని సూపర్గా అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తాం. ఏం కావాలి ఫ్రెండ్స్ చెప్పండి, మనకి మంచి టేస్టీ ఉన్న ఫుడ్ కావాలి. అసలు బయటికి వెళ్ళి ఏదన్నా తిందాము అంటే అస్సలు తినాలని అనిపించదు. వాళ్ళు ఏ ఆయిల్స్ వాడతారో అన్న భయమే తప్ప వేరేది ఇంకేం ఉండదు. అసలు నాకు తినాలని అనిపించదు. ఒకసారి నేను ట్రై చేశాను కూడా బయట ఊతప్పం, అస్సలు జీవితంలో ముట్టుకోవద్దు అన్నట్టుగా ఉంది. ఇంకా మన ఇంట్లో చేసుకుంటే ఆ టేస్టే వేరుంటుంది. అబ్బా రెండు కాదు నాలుగైదు తిన్నా కూడా తినాలనిపిస్తూ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేసేసుకొని చూడండి, ఉల్లిపాయ వేసేసాను నీట్గా, పచ్చిమిర్చి వేసాను. ఇలా క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, బీట్రూట్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు. విత్ ఇన్ ఈవెన్ ఇంకా ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు వేసుకోవాలనుకున్న వాళ్ళు. నేనైతే టమాటా పచ్చడి చేసుకున్నాను. కొంచెము పుల్ల పుల్లగా ఉండాలి అనేసి నిమ్మకాయ పచ్చడి కూడా వేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ నాకైతే స్పెషల్గా ఉంది. స్పెషల్గా అంటే స్పెషల్గా దోశ తినడం వేరు ఫ్రెండ్స్, ఊతప్పం అనేది టేస్ట్ వేరే ఉంటుంది. ఊతప్పం అనగానే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు కదా, నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను. ఎగ్తో కూడా చేస్తాను, ఎగ్ కూడా వేస్తాను. ఎగ్ వేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఆ టేస్టే వేరే ఉంటుంది అబ్బా. వచ్చేయండి ఫ్రెండ్స్ మా ఇంటికి, ఊతప్పం తిందాము. నేనైతే రెడీ చేశాను. ఇంకా ఇందులో ఎల్లిపాయ పొడి వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఈ సండేని నా ఊతప్పంతో ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. Okay friends.